눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట చాలా స్పెషల్ ముచ్చట మీ అందరి కోసం నేను తీసుకొచ్చాను. మరి మీరు చూస్తూనే ఉన్నారు ఆ ముచ్చట ఏందో నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. గదేనుల్లా స్పెషల్గా వెజ్ బిర్యానీ, అది కూడా పనీర్ బిర్యానీ. చాలా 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 ఇష్టపడి తినే బిర్యానీ లవర్స్ కోసం నేను ఈరోజు ఇంత మంచి రెసిపీ తీసుకొచ్చినందుకు హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇంకా నా స్టైల్లో నేను ఈ వెజ్ బిర్యానీ అంటే పనీర్ బిర్యానీ ఎలా చేస్తానో మరి చూసేద్దామా? వీడియోలోకి వెళ్తే నేనైతే ఇంట్లో ఉన్న బియ్యంతో నేను ఈరోజు వెజ్ బిర్యానీ అంటే పన్నీర్ బిర్యానీ షేర్ చేస్తున్నాను. బాస్మతి బియ్యమే కావాలి, బాస్మతి బియ్యం లేనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న బియ్యంతో కూడా మనం చాలా ఈజీగా బిర్యానీ చేసేసుకొని తినేయచ్చు. చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న బిర్యా బియ్యంతో కూడా మనము బిర్యానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నేనైతే ఇక్కడ ముప్పావు కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. అంటే ఒక మూడు గ్లాసుల బియ్యం అన్నమాట. చక్కగా శుభ్రంగా నీట్గా అయితే కడిగేస్తున్నాను. బియ్యాన్ని మూడు సార్లు కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసుకొని బియ్యంని నానబెడితే అన్నం చాలా పూలు పూలుగా బాగా వస్తుంది. నేను ఇక్కడ పాత బియ్యం తీసుకున్నాను, కొత్త బియ్యం కాదు. ఇంకా అలాగే నేనైతే ఇక్కడ పన్నీర్ తీసుకున్నాను. ఒక అరకిలో హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నాను. ముప్పావు కేజీ బియ్యంకి హాఫ్ కేజీ పన్నీర్ తీసుకుంటున్నాను. పన్నీర్ ఎప్పుడైనా మనము తీసుకుంటే మంచిగా ఒకసారి కడగాలన్నమాట. కడిగిన తర్వాత నేను ముక్కలుగా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రేవీ రెడీ చేస్తున్నాను. ఒక రెండు మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. చక్కగా మిక్సీలో కట్ చేసి కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక ఎల్లిగడ్డ మొత్తం చిన్నది ఒల్చుకొని పొట్టు తీసింది ఎల్లుల్లిపాయలు, అలాగే చిన్న అల్లం ముక్క వేసి వేయాలి అనమాట. ఇందులోనే మిక్సీలోనే ఇది పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. సో ఇది వచ్చేసి మంచిగా గ్రేవీ వస్తుందన్నమాట మనకి పన్నీర్ ముక్కలకి. ఒక బౌల్ తీసేసుకొని ఆ మిక్సీలో పట్టిన గ్రేవీ అంతా అంటే పేస్ట్ అంతా కూడా ఆ బౌల్లోకి వేసేసి, మనం పన్నీర్ ముక్కలు ఇందాక కట్ చేసాం కదా, సో ఆ ముక్కలు ఇంకొంచెం ఉంటే నేను కట్ చేస్తున్నాను ఇక్కడ. సో నేనైతే ఇక్కడ ఈ సైజులో కట్ చేశాను. మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవాలి. సో మీడియం సైజులో నేను కట్ చేస్తున్నాను. అలాగని మరీ చిన్నగా కాదు, అలాగని మరీ పెద్దగా కాదు. మనకి నోట్లోకి మంచిగా తినడానికి చూస్తేనే అబ్బా ఎంత బాగున్నాయి ముక్కలు అనే విధంగా కట్ చేశాను. ఒక్కసారి ఆ పేస్ట్ అంతా ఈ ముక్కలకి పట్టాలన్నమాట. ఒకసారి కలిపాను. ఆ తర్వాత ఇందులో నేను మూడు స్పూన్ల కారం వేసాను.
సో మన స్పైసీకి తగ్గట్టు మనం కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను, ఒక హాఫ్ కప్పు పెరుగు వేసాను. మంచిగా ఉన్న పెరుగు అనమాట, మరీ పుల్లగా ఉండకూడదు. అలాగే ఒక టూ స్పూన్స్ ఉప్పు వేసాను. మన రుచికి తగ్గట్టు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట వీటిని. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి యాడ్ చేసుకుందాము. ఒక టూ స్పూన్స్ ధనియాలు, జీలకర్ర పొడి రెండు మిక్స్ చేసి మనం ఇంట్లోనే ఏం చక్కగా చేసుకున్న పొడి అనమాట. మీకు నచ్చితే ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు. సో నేను ఎలాంటి గరం మసాలా యాడ్ చేయట్లేదు అనమాట. అన్నంలో నేను స్పైసెస్ వేస్తాను కాబట్టి నేను ఇందులో ఏం గరా గరం మసాలా పొడి యాడ్ చేయట్లేదు. మీకు నచ్చితే గరం మసాలా పొడి కూడా యాడ్ చేయొచ్చు. సో మూత పెట్టేసి ఇవి మ్యారినేషన్ కోసం వదిలేద్దాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని, అంటే కొంచెం లోతుగా ఉంటే బాగుంటుంది, అందులో తగినన్ని నీళ్లు. సో ముప్పావు కేజీ బియ్యానికి కొంచెం ఎక్కువనే నీళ్లు పో వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు డ్రై మసాలాస్ వేస్తున్నాను. రెండు చెక్క ముక్కలు వేసాను, అంటే పట్ట, నాలుగు లవంగాలు వేసాను, నాలుగు మిరియాలు వేసాను, కొద్దిగా బండ పువ్వు అంటే స్టోన్ పువ్వు అంటాం కదా అది, రెండు ఇలైచీలు వేసాను ఓపెన్ చేసి, అలాగే తేజ్పత్తా, ఒక హాఫ్ స్పూను సాయి జీరా వేసాను. ఇది వచ్చేసి స్టార్ పువ్వు అంటాం కదా, స్టార్ పువ్వు రెండు మూడు వేయచ్చు. కొంచెం పుదీనా, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. ఇంకా ఇదైతే క్యారెట్ మనం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను ఒక క్యారెట్ ముక్కల్లా కట్ చేశాను. అలాగే ఒక నాలుగు బీన్స్ చిన్నగా కట్ చేసి వేసాను. మీకు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒక స్పూను సాల్ట్ వేసి మూత పెట్టేసి ఇంకా వాటర్ అంతా కూడా మరగాలన్నమాట. చక్కగా మరిగించే లోపు మనం ఇక్కడ ఇంకొక పక్కకి మనము స్టవ్ పైన గిన్నె పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయించుకుందాము. సో బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదా, మనం బిర్యానీ అంటేనే బ్రౌన్ ఆనియన్స్ కంపల్సరీ ఉండాల్సిందే. సో బ్రౌన్ ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్ ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. అవి కొంచెం చల్లారాలన్నమాట, అప్పుడే అవి క్రిస్పీగా అవుతాయి. ఇంకా ఇక్కడ చూస్తే మనకి నీళ్ళు కూడా చక్కగా మరుగుతున్నాయి, అంటే మనం ఏదైతే ఎసరు పెట్టామో అన్నం కోసం. ఇప్పుడు వచ్చేసి టూ టేబుల్ స్పూన్ నూనె వేసాను. నూనెకి బదులు మీరు నెయ్యి కూడా యాడ్ చేయొచ్చు. సో మరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న బియ్యం, అంటే మనం నానబెట్టుకున్నాం కదా ముందే, ఆ బియ్యము నీళ్ళన్నీ వంచేసుకొని బియ్యం అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇంకా మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి అన్నము తొందరగానే, ఎందుకంటే నానింది కాబట్టి తొందరగానే కుక్ అవుతుంది. సో మధ్యలో ఒకసారి చూస్తే చక్కగా కుక్ అయిపోయింది. సెవెంటీ పర్సెంట్ ఉడకాలన్నమాట. ఇలాగా ఎక్కువ ఉడికించుకోవద్దు. సెవెంటీ పర్సెంట్ ఉడికినప్పుడు మనం ఒక స్ట్రైనర్లో నీళ్ళంతా అంటే గంజి అంతా కూడా వంపేసుకొని పెట్టేసుకోవాలి సైడ్కి. ఇంకా వెంటనే ఏదన్నా డీప్గా ఉన్న గిన్నె కానీ లేదంటే డిష్ కానీ ఏదన్నా మనము స్టవ్ పైన పెట్టేసుకొని మనం ఏదైతే ఆనియన్స్ ఫ్రై చేసామో అదే ఆయిల్ టూ టేబుల్ స్పూన్ వేసుకొని, ఇంకా మ్యారినేషన్ చేసాం కదా పన్నీర్, ఆ పన్నీర్ అంతా కూడా గ్రేవీ అంతా కూడా ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచాలన్నమాట. కొంచెం అలా బబుల్స్ రావాలి మనకి, అంతే. ఎక్కువ సేపు ఉడికించాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం వేడయ్యి బబుల్స్ వచ్చిందా అంటే మనము వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఇందులో కొద్దిగా వేసుకోవాలి, హాఫ్ వేసుకోవాలన్నమాట. ఇంకా హాఫ్ పక్కకు ఉంచాను నేను. హాఫ్ బ్రౌన్స్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వంచి పెట్టుకున్న అన్నం ఏదైతే మనం సెవెంటీ పర్సెంట్ కుక్ చేసామో కదా, ఆ అన్నం ఇందులో స్ట్రైనర్ తీసుకొని వేసేసుకోవడం అనమాట. సో చాలా రకాల బిర్యానీ చేయొచ్చు, బట్ నేనైతే ఇదే స్టైల్ చేస్తాను. సో చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా, తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రకరకాలుగా బిర్యానీస్ చేస్తారు, లేయరింగ్ కూడా చేస్తారు, బట్ నేనైతే ఇదే ప్రాసెస్ చేస్తాను. లేయరింగ్ బిర్యానీ కూడా చేస్తాను. ఇదైతే ఈజీ ప్రాసెస్ అనేసి ఇప్పుడు ఈజీగా షేర్ చేస్తున్నాను. ఇంకా అన్నం అంతా వేసుకున్న తర్వాత నెయ్యి. సో నేనైతే ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టున్న నెయ్యి తీసుకున్నాను కాబట్టి అలా ముద్దలా ఉంది. సో కాస్త నెయ్యి టూ స్పూన్స్ వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ తోటి మనం పైన అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా ఇలాగా. సో మంచి కలరింగ్ వస్తుంది బ్రౌన్ ఆనియన్స్ వేస్తే. ఇంకా పైనుంచి మళ్ళీ మూత పెట్టేసుకొని ఏదైనా బరువు వస్తువు దీనిపైన పెట్టాలి, ఎందుకంటే ఆవిరి పైన ఉడికించుకోవాలి కాబట్టి. దమ్ బిర్యానీ అయిపోతుంది కదా మంచిగా. ఇంకా కింద పెనం పెట్టుకోవాలన్నమాట. పెనం పైననే మనము ఏదైతే గిన్నెలో అన్నం అంతా కూడా పెట్టామో అదంతా పెనం పైన పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టేసేయాలి. దమ్ అయిపోతుంది మంచిగా. ఇంకా అన్నం అంతా అంటే మన బిర్యానీ దమ్ అయ్యే లోపు మనం ఇక్కడ రైతా తయారు చేసుకుందాము. సో దీనికోసం స్పెషల్గా కర్రీస్ అవసరం లేదండి, జస్ట్ రైతా ఉంటే సరిపోతుంది. సో మంచి పెరుగు తీసుకొని అందులో కొంచెం క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటే రాయితా కూడా రెడీ అయిపోయింది, పెరుగు రాయితా. సో చాలా బాగుంటుంది ఈ వెజ్ బిర్యానీ, అంటే పన్నీర్ బిర్యానీ తోటి తింటూ ఉంటే. ఇంకా మన బిర్యానీ కూడా దమ్ అయిపోయింది. సో పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ అన్నమాట. సర్వ్ చేసుకోవడానికి వెంటనే ఆలస్యం చేయకుండా వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేయడమే. చూడండి ఎంత పూల్ పూల్గా అన్నం కూడా బాగా వచ్చిందో. ఇంట్లో ఉన్న బియ్యంతో మనం ఏం చక్కగా ఇలా బిర్యానీ కూడా చేసుకొని తినవచ్చు కదా, చాలా బాగుంటుంది. బాస్మతి బియ్యం లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో చూసారా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా చూస్తుంటేనే వెంటనే తినేయాలనిపిస్తుంది కదా. పన్నీర్ ముక్కలు కూడా ఎంత మంచిగా బ్రౌన్ కలర్గా మంచిగా కుక్ అయిపోయాయి చూడండి. చాలా కలర్ఫుల్గా మన పన్నీర్ బిర్యానీ అయితే తినటానికి రెడీగా ఉంది. ఏం చక్కగా రాయితా పెట్టేసుకొని అలా ఆనియన్స్ కట్ చేసుకొని నిమ్మకాయ వేసి రసం పిండుకుంటూ తినేయచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ సార్ కొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.